విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
విజయశ్రీ గారు, శ్రీ లలిత అష్టోత్తర శతనామావళిలో 58 నామాలు పూర్తి చేసుకున్నామండి. 59వ నామం
50 మరో అద్భుతమైన నామం చెప్పుకుందాం మనం.
మరో అద్భుతం.
అద్భుతము దీంట్లో మన జీవితం మొత్తం వచ్చేస్తుందండి.
ప్రతి నామము
అంటే మన జీవితంలో నిద్ర అనేది చాలా ముఖ్యమైనటువంటి భాగం.
మనకి.
అంటే నిద్ర అనేది ముఖ్యమైన భాగమా అనే సందేహం చాలామందికి రావచ్చు.
అవునండి, అవునండి,
కానీ అన్నం తినకపోయినా ఉండగలం, కానీ నిద్ర లేకపోతే ఉండలేం.
అవునండి.
ఇది అనుభవైక వేద్యమే అందరికీ
ఒక్క రోజు నిద్ర లేకపోతే తెల్లారి ఎంత శక్తి లేనట్టుగానో ఉంటుంది.
ఉంటుంది. అన్నం తినకపోయినా ఇన్ని మంచీళ్ళు తాగి పడుకున్నా మనకి అంత ఓపిక లేనితనం ఉండదు.
అవునండి.
కానీ నిద్ర లేకపోతే మాత్రం, ఎందుకంటే ఆ నిద్ర అనేది భగవద్దత్తం. అది భగవద్దత్తం, భగవంతుడి దగ్గరికి వెళ్ళి రావటమే నిద్ర అంటే.
భగవద్గీత నిద్ర అంటే
నిద్ర అంటే మనం భగవంతుడితో కాసేపు రమించి మళ్ళీ వెనక్కి రావటమే నిద్ర అంటే.
అందుకని అంత హాయిగా ప్రశాంతంగా నిద్రలేస్తాం, ఎంతో శక్తివంతంగా లేస్తాం నిద్ర లేసినప్పుడు.
శక్తివంతంగా లేస్తాం. అందుకే ఈ నామం ఏం చెప్తుందంటే లలిత అష్టోత్తర శతనామావళి, ఓం జాగ్రత్ స్వప్న సుషుప్తీనాం సాక్షీభూతాయ నమో నమః.
చెప్పండి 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 తొందరగా.
జాగ్రత్ స్వప్న, జాగ్రత్ స్వప్న, జాగ్రత్తావస్థ స్వప్నావస్థ, జాగ్రత్ స్వప్న సుషుప్తీనాం సాక్షీభూతాయే నమో నమః.
ఏంటండి? జాగ్రత్ స్వప్న సుషుప్తినా సాక్షి భూతాయై నమో నమః.
నమో నమః. జాగ్రత్ స్వప్న సుషుప్తీనాం సాక్షీభూతాయే నమో నమః. ఇది నామం అండి. ఈ నామంలో మనకి మూడు దశలని అమ్మవారు స అక్షి అంటే ఆవిడ యొక్క, స అక్షి అంటే ఆవిడ యొక్క కన్నులు, సాక్షి అంటే స అక్షి, అక్షి అంటే కన్ను, స అక్షి ఆవిడ కన్నుతో, నిజానికి సాక్షి అనాలి అమ్మవారి స్త్రీలింగం కనుక. అది సహ అక్షి అని కూడా చెప్పచ్చు. నేత్రములతో కలిపి ఆవిడ చూస్తోంది, మనసుతోనే కాదు, అక్షిరూపంగా కూడా చూస్తుంది.
చూస్తుంది
ఎందుకంటే సాక్షిభూతంగా ఉందిగా. నువ్వు ఎప్పుడు మెలకుగా ఉన్నావు, ఎప్పుడు నిద్రపోతున్నావు, ఎప్పుడు సుషుప్తిలోకి వెళ్ళావు అనేది ఆవిడ సాక్షిభూతంగా ఉంది.
సాక్షి.
ఆవిడ సాక్షిభూతంగా ఎందుకు ఉండాలి అసలుకి అంటే, అది ఆవిడ అపారమైనటువంటి ఆశాంతము కరుణ నిండిపోయినటువంటి కరుణా విగ్రహమూర్తి అమ్మవారు. కరుణా విగ్రహమూర్తి అమ్మవారు. కరుణా తరంగితాక్ష్యం అంటేనే కరుణ మామూలుగా లేదు, తరంగాలుగా, కెరటాలు కెరటాలుగా, ఒక అలలాగా కెరటాలుగా, ఒక అలలాగా ఆవిడ యొక్క కరుణ ఇలా పైకొచ్చి మన మీద పడుతోందంటే దాంట్లో తడిసిపోతూ బతకవలసిన వాళ్ళమే కదా మనందరం.
ఆమె కరుణ. అవునండి, అలలు ఆగవు కదా,
అంత కరుణ ఉన్న ఆగవు కదా. అంత కరుణ ఉన్నటువంటి అమ్మవారిని మనం ధ్యానం చేసినప్పుడు ఆవిడేం చేస్తుంది?
సాక్షిభూతమైంది.
ఈ వీళ్ళని మనం అన్ని సర్వకాల సర్వావస్థలోనూ నా భక్తులను నేను కనిపెట్టుకొని ఉండాలి, వాళ్ళని రక్షిస్తూనే ఉండాలి అనేటువంటి ఒక ప్రధానమైనటువంటి కర్తవ్యంగా ఆవిడ అనుకొని జాగ్రత్త అవస్థలో మనతో ఆవిడ దోబూచులాడుతూ ఉంటుంది. అంటే ఏంటి, నిద్ర పట్టి పట్టని పరిస్థితిలో ఆవిడ దోబూచులాడుతూ ఉంటుంది. నిద్ర పడుతుందా పట్టదా, ఏవో ఆలోచనలు వస్తూ ఉంటాయి. మనం పక్క మీదకు పడుకొని అలా ఆలోచిస్తూ ఉంటాం, కళ్ళు మూసుకునే ఉంటాం, కానీ నిద్రలోకి వెళ్ళం. మెల్లిమెల్లిగా ఏవో ఆలోచనలు వస్తూ ఉంటాయి. మధ్యలో ఒకసారి దాహం వేస్తుంది, లేస్తూ ఉంటాం. లేకపోతే ఏదో డిస్టర్బెన్స్ వస్తుంది, ఉలిక్కి పడతాం, నిద్ర పట్టదు. అప్పుడంతా అమ్మవారు మనతో దోబూచులాడుతూ ఉంటుంది, వీళ్ళు ఎంత తొందరగా నా దగ్గరికి వస్తారో చూద్దామని. చక్కగా అందుకే నిద్రించే సమయము, నిద్రించే ప్రదేశము, నిద్రించే మనస్తత్వము, నిద్రించే వాతావరణం కూడా మనకు శాస్త్రాలు బోల్డ్ చెప్పినాయి. తూర్పు వైపు నుంచి గాలి వచ్చే కిటికీ ఉండాలా, పడమట వైపు నుంచి రావాలా, లేకపోతే దక్షిణపు గాలి రావాలా?
దక్షిణ వైపు నుంచి
వాస్తు ప్రకారం ఆ యొక్క పడక గదిని అట్లా నిర్మించుకొని ప్రశాంతమైనటువంటి లేత రంగులని, డార్క్ కలర్స్ కాకుండా లేత రంగులు గోడలు కానీ మంచాలు కానీ మనం వేసుకునేటువంటి దుప్పట్లు కానీ అన్నీ ఒక మనసుకు ప్రశాంతత కలిగించేటువంటి లేత రంగులని పెట్టుకొని ఆహ్లాదకరంగా ఉంటూ తర్వాత మనం పడుకునేటప్పుడు మనస్సుని పూర్తిగా దేవుడి మీద ధ్యానం చేసేటట్టుగా పెట్టుకోవాలి.
ఆహ్లాదకరంగా ఉండాలి.
ఇంకా ఏ రకమైన అన్ని పనులు పగలంతా తిరిగి తిరిగి చేసుకున్నాం, ఇంకా మనస్సుకి శరీరానికి విశ్రాంతి కావాలి. అప్పుడు హాయిగా ప్రశాంతంగా పడుకోవాలి. అంటే మన ప్రదేశము, మన మానసిక స్థితి, మన యొక్క వాతావరణము అన్నీ శుభ్రంగా పెట్టుకొని ప్రశాంతంగా మన నిద్రకు ఉపక్రమించాలి. ఆ సమయంలో అమ్మవారు సాక్షిభూతంగా ఉంటుంది. అప్పుడు జాగ్రత్త అవస్థని ఆవిడ ఎక్కువసేపు ఉంచదు, మనకి స్వప్నావస్థకు తీసుకెళ్ళిపోతుంది. జాగ్రత్త అవస్థ అంటే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి మూడు అవస్థలు చెప్పారు కదా. జాగ్రత్త అవస్థ అంటే మేలుకు నుండి నిద్రకు ఉపక్రమించడం. స్వప్నావస్థ అంటే నిద్రపోతాం కానీ ఇంద్రియాలన్నీ మేలుకుగా ఉంటాయి, మనస్సు కూడా పనిచేస్తూ ఉంటుంది. అప్పుడు స్వప్నంలో మనము అనేక రకాలైన దుస్వప్నాలు వస్తాయి, సుస్వప్నాలు వస్తాయి. మంచి కళలు వచ్చినప్పుడు చాలా ఆనందంగా మనం చక్కగా దాన్ని సంతోషంగా స్వీకరిస్తాం. మరి దుస్వప్నాలు వస్తాయి. ఆ దుస్వప్నాలు వచ్చినప్పుడు మనసు క్షోభిస్తుంది, శరీరం కూడా వణికిపోతూ ఉంటుంది, చెమటలు పడతాయి, ఆందోళన ఉంటుంది, బీపీ కూడా పెరుగుతుంది ఆ టైంలో.
ఆందోళన కదండి.
వీటన్నిటికీ కూడా అమ్మవారు తన యొక్క ప్రభావాన్ని చూపిస్తూనే ఉంటుంది. అందుకనే ఏంటి, దుస్వప్నాలు రాకుండా కూడా కొన్ని కొన్ని దేవతల పేర్లు మనకి మన పురాణాల్లో ఉన్నాయి. రామోస్కందం, రాముడు స్కందుడు, రామోస్కందం హనుమంతం, వైనతేయం వృకోదరం, హనుమంతుడు వృకోదరుడు భీముడు, రాముడు స్కందుడు, వైనతేయుడు అంటే గరుత్మంతుడు.
గరుత్మంతుడు,
రామోస్కందం హనుమంతం వైనతేయం వృకోదరం. వృకోదరం అంటే ఉరకము వంటి ఉదరము కలవాడు భీముడు, పెద్ద తోడేళ్ళలాంటి కడుపు కలవాడు, పెద్ద చాలా భోజనం చేస్తాడు కదా ఆయన, అందుకని ఆహార ప్రియుడు కనుక వృకోదరం ఆయనకు పేరు.
భీముడు. అవునా?
సో రామోస్కందం హనుమంతం వైనతేయం వృకోదరం శయనే స్మరణ నిత్యం దుస్వప్నం తస్య నశ్యతి. శయనించేటప్పుడు వీళ్ళందరినీ తలుచుకోవాలట. అలా వీళ్ళందరినీ తలుచుకుని ఉన్నప్పుడు దుస్వప్నాలు రాకుండా కొంచెం మంచి స్వప్నాలే వస్తాయి. కాకపోతే ఇక్కడ స్వప్నశాస్త్రం అని ఒకటి ఉంది మనకి. అంటే ఏంటి, జ్యోతిష్యానికి అంగాలుగా కొన్ని ఈ రేఖామాత్రంగా చేయి చూసేటువంటి రేఖాశాస్త్రాలు కొన్ని, మళ్ళీనేమో దాన్ని పామిస్ట్రీ అంటారు మన వాళ్ళు. అలా కాకుండా కొన్ని స్వప్న శాస్త్రాలు ఉన్నాయి. ఆ స్వప్నం రావటానికి కొన్ని సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి. స్వప్నశాస్త్రాన్ని చాలామంది ఎగతాళి చేస్తారండి ఈ రోజుల్లో. కాకపోతే ఈ స్వప్నశాస్త్రం నిజమన్నది రామాయణమే నిరూపించింది. రామాయణంలో సీతాదేవికి హనుమంతుడు వచ్చే ముందర ఎడం కన్ను అదురుతూ ఉంటుంది. హనుమంతుడు ఇక్కడి నుంచి వెళ్ళి సీతని చూశాను అని చెప్పడానికి అక్కడికి వెళ్తున్నప్పుడు రాముడికి కుడి కన్ను అదురుతుంది, కుడి భుజం అదురుతుంది. ఒక స్వప్నంలో మనకి ఒక విషయం తెలిసినప్పుడు దాంట్లో అమ్మవారు రేఖామాత్రంగా, ఒకసారి స్పర్శ మాత్రంగా, ఒకసారి దృశ్య రూపంలో కూడా, స్పర్శ రూపంలో కూడా వస్తుంది అమ్మవారు.
స్పర్శ రూపంలో కూడా ఉంటుందమ్మా.
ఒక్కసారి మన తడిమి స్పృశించి వెళ్తూ ఉంటుంది ఆవిడ. ఒక్కొక్కసారి రేఖామాత్రంగా దర్శనం ఇస్తుంది, ఒక్కొక్కసారి భావనా మాత్రంగా వస్తుంది. మనం ఏదో ఒక దేవతని చూస్తున్నట్టు మాట్లాడుతున్నట్టు భావన కలుగుతుంది, భావనా రూపంగా ఆవిడ ఉంటుంది, కానీ ఆవిడ కనిపించదు. అంటే ఏంటి, స్వప్నంలో ఉన్నప్పుడు ఇంద్రియాలు మనస్సు అన్నీ కూడా పనిచేస్తూనే ఉంటాయి కనుక ఆ పనిచేస్తున్న సమయంలో ఆ ఇంద్రియాలు కొంచెం దేవతా భావనతో ఉండి పనిచేస్తూ ఉంటే అమ్మవారు రేఖామాత్రంగా ఒకసారి వాళ్ళకి కొన్ని కొన్ని సూచనలు ఇస్తూ ఉంటుంది. స్వప్నశాస్త్రంలో చెప్పిన విషయాలు ఇవన్నీ. ఒక్కొక్కసారి మనం మనసులో ఒక విషయం అనుకుంటాము, ఆ అనుకున్నటువంటి విషయము మనకి ఏ రకంగా రూపుదిద్దుకుంటుంది, జరుగుతుందా జరగదా, ఆ పని చేసే పని మంచిదా కాదా అన్న విచక్షణకి కూడా అమ్మవారు స్పర్శ మాత్రంగా కానీ లేకపోతే దర్శన మాత్రంగా కానీ మనకి సూచన ఇస్తుంది. స్వప్నశాస్త్రంలో ఉన్న గొప్పతనం అదే. అంటే మన అంతరాంతరాలను స్పృశించి స్వప్నంలో ఉన్నప్పుడు కూడా మనకి చాలా మృదువుగా చిన్న విషయాన్ని ఆవిడ రేఖామాత్రంగా చెప్పి చెప్పనట్టుగా సూచించి ఆవిడ అదృశ్యమవుతూ ఉంటుంది. మనకి ఆ స్వప్నం మళ్ళీ తెల్లారి మెళుకు వచ్చినప్పుడు గుర్తుంటే మనకి ఏదో ఒక సందేశం దొరికింది స్వప్నంలో. ఎందుకంటే ఇప్పుడు రాబోయేది మనకి శ్రావణ మాసం.
అవునండి.
శ్రావణ మాసంలో ప్రధానమైన కథ వరలక్ష్మి వ్రతానికి ఉన్నదే మనకి స్వప్న వృత్తాంతం. వరలక్ష్మి వ్రతము పౌర్ణమి ముందర వచ్చే ముందు శుక్రవారం చేసుకోవాలి మనకి కథ.
స్వప్నవృత్తాంతం.
దాంట్లో చారుమతీదేవికి స్వప్న వృత్తాంతం వల్లనే కదా ఆవిడ వరలక్ష్మి వ్రతం చేసుకున్నది. మరి స్వప్నాలు లేవంటే ఎలాగండి?
నిజమండి, చాలా మంచి విషయం.
స్త్రీలకి మంచి వ్రతం చెప్పమని పార్వతీదేవి శివుడిని అడుగుతుంది.
అవునవును.
అప్పుడు ఆయన చెప్తాడు, వరలక్ష్మి వ్రతం అని ఒకటి చక్కటి వ్రతం ఉంది, ఇది స్త్రీలందరూ కనుక ఈ సుమంగళి వ్రతాన్ని చక్కగా అందరూ చేసినట్టయితే ఎంతో సౌభాగ్యాభివృద్ధి జరిగి చక్కగా ఆనందంగా ఉంటారు. భూలోకంలో స్త్రీలకి ఈ వ్రతం మంచిది అని చెప్పారు. చెప్పినప్పుడు చారుమతీదేవికి మరి అమ్మవారు వెంటనే స్వప్నంలో వచ్చింది. ఆవిడ మరి మేలుకొని అందరి స్త్రీలకి చెప్పింది. కుండినపురంలో అందరి స్త్రీలకి చెప్పింది ఆవిడ. చెప్పిందంటే మరి స్వప్నం నిజం అవ్వబట్టే కదా ఈ రోజుకి వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం మనం. మరి స్వప్న శాస్త్రం లేదు అంతా బూటకం అంటే ఎలా?
అవును.
శాస్త్రం చదవాలి, మూలం తెలుసుకోవాలి, తర్వాత దాన్ని విచక్షణతో పరిశీలించాలి, అప్పుడు తెలుస్తాయి విషయాలన్నీ. స్వప్నశాస్త్రం ఉంది, స్వప్నశాస్త్రం నిజమే. స్వప్నశాస్త్రంలో వచ్చే సంకేతాలన్నీ కూడా దైవదత్తమైనవే. అది మంచవచ్చు చెడవచ్చు, నీ సంస్కారాన్ని బట్టి, నువ్వు ఆలోచన విధానాన్ని బట్టి, నువ్వు కలలు కంటున్న పదార్థం బట్టి కూడా ఉంటుంది. అంతే కదా. నువ్వు ఎలా ఆలోచిస్తే యద్భావం తద్భవతి, నువ్వు ఎలా ఆలోచిస్తే అలాగే అవుతుంది అది.
తద్భవతి.
సో చక్కటి ఆలోచనలతో ప్రశాంతమైన మనసుతో పడుకుని ఉన్నప్పుడు నీకు అది జాగ్రత్తావస్థ నుంచి స్వప్నావస్థకు వచ్చినప్పుడు నీ మనస్సు ఎంతో వివేకవంతం అవుతుంది, ఉత్తేజితపూరితం అవుతుంది. నీ అదృష్టాన్ని బట్టి దేవతా స్పర్శ కూడా నీకు స్వప్నంలో కలగచ్చు, ఇప్పుడు చారుమతీదేవికి కలిగినట్టుగా. ఈ రెండు స్థానాల్లోనూ అమ్మవారు మన వెనకాలే ఉంటుందండి. ఎందుకంటే సాక్షిభూతాయే నమో నమః, జాగ్రత్త స్వప్న సుషుప్తీనాం సాక్షిభూతాయే నమో నమః అంటుంటే జాగ్రత్త అవస్థలను మన వెంటే ఉంటుంది. నిద్ర పట్టినా పట్టకపోయినా, దొర్లుతున్నా చేస్తున్నా వెనకాలే ఉంటుంది ఆవిడ. ఎందుకంటే ఎందుకు నిద్ర పట్టదు నీకు? ఇప్పుడు భారతదేశంలో రైతులు ఆ పొలం దగ్గరే పడుకుని ఉంటారండి, పక్కనే పాములు తిరుగుతూ ఉంటాయి, వాళ్ళకేం భయం లేదు, పాము కాటేసినా వాళ్ళకి మందులు ఉంటాయి వాళ్ళ దగ్గర.
అవునండి.
అమెరికాలో అద్భుతమైన ఏసీ గదిలో పడుకుంటాడు, వాడికి నిద్ర పట్టదు. భారతదేశంలో పొలం పక్కన మట్టిలో పడుకున్న రైతుకు కూడా అద్భుతమైన నిద్ర పడుతుంది. కర్మభూమి భోగభూమికి దూరంగా ఆలోచించేటువంటి మానసిక సంస్కారము, పంచభూతాలు స్వచ్ఛంగా పొలాల్లో తిరుగుతూ ఒక మనిషిని చక్కగా తన ఒడిలోకి తీసుకొని నిద్రపోగొడతాయి. అది ఏసీ గదుల్లో ఎలా వస్తుంది?
ఏ ఆపదల్ని కూడా రానివ్వకుండా,
భోగభూమి రానివ్వకుండా ఉంటుంది. వాళ్ళకి భయం లేదు రైతులకి, ఏ చెట్టు కింద నిర్భయంగా పడుకుని ఉంటారు,
భయం లేదు. మనం చిన్న పురుగును చూసినా ఇది చూసినా గడగడ వణుకుతాం, అమ్మో అంటాం.
భయపడతాము. అంతే భారత భూమిలో, కర్మభూమిలో ప్రతి వ్యక్తి కూడా తల కింద చేయి పెట్టుకొని చెట్టు కింద పడుకుంటాడు, పుట్ట కింద పడుకుంటాడు, ఓ గుడిసెలో పడుకుంటాడు. ఎక్కడ పడుకున్నా వాడికి శుభ్రంగా నిద్రపడుతుంది. అంటే నిద్ర మాత్రం లేనటువంటి నిద్రాభోగాన్ని భారతదేశంలో సామాన్యమైనటువంటి రైతు కూడా అనుభవించగలుగుతాడు. అదే నిద్ర లేని పరిస్థితికి అత్యంత ఆధునిక వైభవాలు ఉన్నటువంటి అగ్రరాజ్యమైనటువంటి మన అమెరికా లాంటి దేశాల్లో కూడా నిద్ర పట్టక నిద్ర మాత్రలను వాడుతూ ఉంటారు. దీనికి కారణం ఏంటంటే భగవద్ ధ్యానానికి, భగవంతుడి యొక్క భావావేశానికి దూరంగా ఉండటం. భగవంతుడి గురించి వాళ్ళకి ఆలోచన ఉండదు, అంటే వ్యవహారంలో ఉంటారు ఎప్పుడు, ఆధ్యాత్మికంలో ఉండలేరు. సో ఇది మనకి కర్మభూమి అవటంతో పడుకునేటప్పుడు శ్రీమాత్రే నమః అని వాడు ఆవలించి పడుకున్నా చాలు, వాడికి ఆ కర్మభూమి వల్ల అత్యద్భుతమైనటువంటి నిద్ర పడుతుంది.
కర్మభూమి, పుణ్యభూమి,
పుణ్యభూమి, ఋషులందరూ తపస్సు చేసినటువంటి నదీమతల్లులు ప్రవహిస్తున్నటువంటి అత్యద్భుతమైన భూమి మనది. ఈ రెండు అవస్థలు దాటిన తరువాత మూడవ అవస్థకి వెళ్తామంటే అక్కడ అమ్మవారు రేఖామాత్రంగా స్పర్శామాత్రం కాదు, చక్కగా తన ఒళ్ళో పడుకోబెట్టుకుంటుంది.
ఒడినే
సుషుప్తి అంటే మనం ఆవిడ వెళ్ళి ఆవిడ ఒళ్ళో పడుకున్నట్టే లెక్క. మళ్ళీ మనకి ఎప్పుడు మెళుకు రావాలంటే అప్పుడు ఆవిడ ఒళ్ళోంచి లేచి కిందకు వస్తాం, అంతే
పసిపిల్లలు ఆదమర్చి పడుకున్నట్టు పడుకొని మళ్ళీ లేస్తున్నట్టు.
అంతే. జాగ్రత్త స్వప్న సుషుప్తీనాం సాక్షిభూత, మూడిటికి ఆవిడే సాక్షిభూతం.
బా, ఏం అదృష్టం అండి.
ఎందుకంటే మనం నిద్రించినప్పుడు, నిద్రించే ముందర ఎప్పుడు నిద్రపడుతుందో తెలియదు, నిద్రించినప్పుడు ఏం చేస్తున్నామో తెలియదు, నిద్రాకాలం పూర్తయ్యాక ఎలా మెళుకు వస్తుందో తెలియదు. ఆ నిద్రించిన కాలంలో ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ఎటువంటి అనుభూతిని పొందావు, హాయిగా నిద్రపోయానంటాడు, మంచి గాఢ నిద్ర పట్టిందంటాడు. ఏం చేసావు ఆ సమయంలో అంటే చెప్పగలవాడు ఎవ్వరూ లేరండి. దేవుడు లేడు అన్న ప్రతి వ్యక్తికి ఈ ఒక్క అనుభూతి చాలు జవాబుకి. నువ్వు నిద్రిస్తున్నావు, నేను నిద్రపో, సౌండ్ స్లీప్ అంటారు ఇంగ్లీష్లో. సౌండ్ స్లీప్ అవ్వచ్చు, ఇంకొక స్లీప్ అవ్వచ్చు. ఏం చేసావు ఆ నిద్రపోయిన సమయంలో, ఎలా ఉంది నీ అనుభూతి? లేచిన తర్వాత చెప్తావు మంచి నిద్ర పట్టింది, ఫ్రెష్గా ఉన్నాను.
అంతవరకే.
నిద్రించినప్పుడు ఏం చేసావు ఎలా చెప్తావు? అక్కడ అమ్మవారు ఉంది. అమ్మవారు అక్కడ తన ఒళ్ళో పడుకోబెట్టుకుంటుంది. ప్రతి వ్యక్తిని గాఢ సుషుప్తిలోకి తీసుకెళ్ళి తన ఒళ్ళోకి తీసుకుంటుంది. ఆ గాఢ సుషుప్తి కాలం పూర్తి అయ్యే వరకు వాడికి, అంటే నిద్ర కూడా ఒక భోగం, ఒక యోగం. ఎంతసేపు ప్రశాంతంగా వాళ్ళు నిద్రపోతారో అంతసేపు పరమాత్మ సన్నిధిలో వాళ్ళు ఉన్నట్టే. ఆ నిద్రని పూర్తిగా వాళ్ళు అనుభవించి బ్రహ్మ ముహూర్త సమయంలో మళ్ళీ లేచినటువంటి వాళ్ళంతా పూర్వకాలం ఋషులు. ఇప్పటి కాలంలో కూడా ఎప్పుడన్నా పడుకోనండి, ఎప్పుడన్నా లేవనండి, గాఢ సుషుప్తితో నిద్రించే వాళ్ళందరూ కూడా పరమాత్మతో కలిసి రమించిన వారే, ఆయన సన్నిధిలో హాయిగా ప్రశాంతంగా పడుకున్న వాళ్ళే. ఈ అన్ని అవస్థలకి, అంటే అమ్మవారు నిద్రపట్టక చికాకులో ఉన్నప్పుడు ఆవిడే వస్తుంది, స్వప్నావస్థలోనూ ఆవిడే వస్తుంది, బాగా గాఢ నిద్రపోతున్నప్పుడు ఆవిడే వస్తుంది. ఈ మూడో అవస్థలకి ఎవరు? సా అక్షిభూతాయ నమః, తన యొక్క కంటితో చూస్తూనే ఉంటుంది ఆవిడ. ఈ వ్యక్తి గాఢ సుషుప్తిలో ఉన్నాడా, ఇంకా స్వప్నావస్థలో ఉన్నాడా, లేకపోతే నిద్రపట్టక అటు ఇటు దొర్లుతున్నాడా అనేటువంటిది సాక్షిభూతాయే నమో నమః. జాగ్రత్త స్వప్న సుషుప్తీనాం సాక్షిభూతాయే నమో నమః. ఇంతటి అద్భుతమైన నామము లలితాష్టోత్తరంలో వాళ్ళు రాసి మొత్తము నీ జీవితంలో నువ్వు అమ్మవారు లేకపోతే ఏ పని చేయలేవు అన్న విషయాన్ని ప్రతి భక్తుడికి చెప్తోంది ఆవిడ. నువ్వు నిద్రపోవాలన్నా నేనే చూస్తూ ఉంటా, నిద్ర పట్టకపోయినా నేనే చూస్తూ ఉంటా.
అవును, మన శరీరమే మనమే కళ్ళు మూసుకుంటే నిద్ర వస్తుందంటే అని లాభం లేదు కదా, రావాలి వస్తుంది, తలుచుకుంటేనే నిద్ర వస్తుంది.
రాదండి, రాదు. ఆవిడ తలుచుకుంటే నిద్ర వస్తుంది. తాత్కాలికంగా నిద్రపోవటానికి మత్తు పదార్థాలు నిద్ర మాత్రల్లో వాడితే అది శరీరము జోకొట్టడానికి పనికొస్తుంది కానీ ప్రశాంతమైన నిద్రకు పనికొచ్చేవి కాదు. ఇప్పుడు నిద్ర పట్టని చాలామంది వ్యక్తులకి డాక్టర్లు నిద్ర మాత్రలు ఇస్తూ ఉంటారు. అవి నిద్ర పోగొడతాయేమో కానీ నిజమైన నిద్రని పోగొడతాయి.
నిజమైన నిద్రని.
అంతే, నిజమైన నిద్రని పోగొట్టేవే నిద్ర మాత్రలు. నిజమైన నిద్రని ఉండాలంటే సహజంగా మనస్సు కన్నా కూడా శరీరం బాగా అలసిపోయినప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది. శరీరం అలసిపోకపోతే మనసుకు నిద్ర రాదు. మనసుతో నిద్రిస్తాం కదా మనం, శరీరం బాగా అలసిపోవాలి, అప్పుడు మనసు శరీరాన్ని కాస్త విశ్రాంతి కోరుకుంటుంది.
అదేమిటండి?
కోరుకున్నప్పుడు హాయిగా ఆదమర్చి నిద్రపోగొడతారు. అలా కాకుండా మనకి సుఖాలు భోగాలు ఎక్కువైనంత కాలం నిద్ర పట్టదండి. శారీరక శ్రమ చాలా అవసరం. అందుకే రైతు అంత బాగా నిద్రించగలుగుతాడు. మామూలు వాళ్ళకి అంత బాగా నిద్ర పట్టకపోవడానికి కారణం ఏంటంటే రైతులాగా శ్రమించలేరు, రైతులాగా ఆలోచించలేరు, రైతులాగా ప్రకృతితో రమించి నిద్రపోలేరు. మరి రైతుకున్న అదృష్టం అది. సో ఆ రకంగా అమ్మవారు మూడు దశలకి కూడా సాక్షిభూతంగా నిలిచి మని రక్షిస్తూ ఉంటుంది. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.